హలో ఫ్రెండ్స్, ఈ వీడియోలో మా సారు పార్కింగ్ టైల్స్ అయితే సెలెక్షన్ చేసుకున్నాడు. సెలెక్షన్ చేసుకునేటప్పుడు అయితే మంచివే సెలెక్షన్ చేసుకున్నాడని నేను కూడా అనుకున్నాను. ఫస్ట్ చూపించినప్పుడు బాగుండాయి, ఏమాత్రం నాకు కూడా డౌట్ రాలేదు. నేను వర్కర్ అయినా కూడా నాకు కూడా ఏమాత్రం డౌట్ రాలేదు. కాకపోతే సరుకు ఇంటి దగ్గరకు వచ్చి దగ్గరకు వచ్చి ఇంటి దగ్గరకు వచ్చి నుంచి సారీ ఇంటి దగ్గరకు వచ్చి నుంచి ఈ సరుకు మొత్తం బాక్సులన్నీ ఊడిబీకిన తర్వాత నాకు అర్థమైంది ఇవి థర్డ్ క్వాలిటీ టైల్స్ అని. దాదాపు ఇందులో మీకు మూడు రకాలు కనిపిస్తున్నాయి. ఇప్పుడు ఇది చూపిస్తాను, ఇంకొక రకం చూపిస్తాను. మూడు రకాలు వచ్చినాయి. ఒకటి ఫినిషింగ్ ఉంది, ఒకటి వచ్చి యాంటీస్కిడ్ ఎక్కువ ఉంది అంటే రఫ్ ఉంది, ఒకటి వచ్చి నార్మల్గా ఉంది. ఈ మూడు రకాల్లో ఫస్ట్ క్వాలిటీ చూపించినది వచ్చి మాకు ఫినిషింగ్ ఉండేది బాగా చూపించినాడు. కాకపోతే ఎక్కువ ఇక్కడ యాంటీస్కిడ్ ఎక్కువ ఉండేది ఇచ్చినాడు మాకు. మా మేము కొద్దిగా ఫినిషింగ్ ఉండేది తీసుకున్నాం, ఎందుకంటే ఇది సెకండ్ ఫ్లోర్ పైన వేస్తున్నాం కాబట్టి నీళ్లు సర్రని వెళ్ళిపోవాలి కాబట్టి ఇది సెకండ్ ఫ్లోర్ పైన వేస్తున్నాం, నీళ్ళు ఎక్కడెక్కడ నిలబడుకోకుండా వెళ్ళిపోవాలి కాబట్టి మేము కొద్దిగా గ్లాస్ టైప్ ఉండేది తీసుకున్నాం. మరి అంత గ్లాసు ఉండదు, మళ్ళీ అంత రఫ్ ఉండదు, మేము ఇది తీసుకున్నాం. కాకపోతే ఇక్కడ వచ్చిండేది మాకు ఎక్కువ రఫ్ వచ్చింది, ఫుల్ రఫ్ వచ్చింది. మేము చూసుకోలే ఫస్ట్, మేము కొన్ని బాక్సులు అట్లా వచ్చినాయి, కొన్ని బాక్సులు ఇట్లా వచ్చినాయి. ఊడిబీకిన తర్వాత మొత్తం చూసుకున్నాం మేము. అంటే ఫస్ట్ అనుకోలే కదా ఇట్లా మూడు నాలుగు రకాలు వస్తాయని మేము కాగా కలగా నింటామా తెలియదు కదా. టోటల్ బాక్సులు అన్నీ ఊడిబీకేసేసినాం. ఊడిబీకేసిన తర్వాత మేము చూసుకున్నాం, సార్ రకరకాలు వచ్చినాయి సార్ ఎట్లా అంటే, సార్ ఇంక చేసేది ఏముంది, చెప్పింది ఒకటి చేసింది ఒకటి అని చెప్పి వాళ్ళ మీద మండిపడుతున్నారు. కాకుంటే మేము మొత్తం ఊడిబీకేసినాం. ఊడిబీకేసి నుంచి ఎవరు రిటర్న్ తీసుకోరు. కాకుంటే ఇక్కడ మంచి కంపెనీ టైల్స్, ఇది నాలుగు వందల ముప్పై రూపాయలు పెట్టి కొన్నాడు సార్ బాక్స్. టైల్స్ అయితే పేరు పెట్టేదానికి లేదు, విట్రిఫైడ్ టైల్స్ సూపర్తో ఉంది, క్వాలిటీ అయితే హైలైట్గా ఉంది. ఇక్కడ పైన థిక్నెస్ కూడా సూపర్తో ఉంది. మీకు పీస్ చూస్తే అర్థమవుతుంది. ఇప్పుడు చూపిస్తాను చూడండి, ఇక్కడ కనిపిస్తుంది. ఇది మేము సెలెక్షన్ చేసినాం. కాకుంటే ఈ రఫ్ది వచ్చింది అంత మాకు ఎక్కువ. అవి మధ్య మధ్యలో కొన్ని బాక్సులు వచ్చినాయి, అవి కూడా అసలు వేసేంత వరకు మాకు కనిపించలేదు. అసలు వర్క్ చేసేంత వరకు కూడా రూపాయి కనిపించలేదు. ఆల్రెడీగా ఒక వీడియో చేశాను, అది కూడా చూడండి. మీకు లాస్ట్లో అది కూడా దీంట్లో కవర్ చేస్తాను, దీంట్లోకి వేస్తాను. ఇక్కడ కనిపిస్తుంది చూడండి ఫినిషింగ్, అంటే నీళ్ళు నిలబడుకోకుండా మేము వేయాలని చెప్పి ఈ టైల్స్ సెలెక్షన్ చేసింటే ఈ టైల్స్ వచ్చింది మాకు ఎక్కువ. ఇది చూడండి ఎంత రఫ్ వచ్చింది, అప్పుడే గలీజ్ పట్టిపోయింది. ఇది చూడండి ఎంత బాగుందో. ఈ రెండిట్లో ఏది బాగుందో మీరు కూడా కామెంట్ చేయండి, నేను కూడా తెలుసుకుంటాను. అలాగే పైన వాటర్ లీక్ కాకూడదని చెప్పి ఇక్కడ త్రీ ఎంఎం గ్రూ పెట్టినాము, స్పేసర్ పెట్టి వదిలేసినాము. దీనికి అపాక్సీ దాదాపు ఇరవై కేజీల పైన పడుతుంది. ఇదంతా అయినా కూడా ఎనిమిది చదరాలు వస్తుంది. ఎందుకంటే కొద్దిగా రఫ్ ఉంది కాబట్టి ఎక్కువ పోతుంది.
ఇక్కడ కనిపిస్తుంది చూడండి, ఈ నాలుగు టైలు ఒక సాట వేసిన నేను, బాగా నీట్గా ఉందని చెప్పి కొద్దిగా వాకిలి కాడ డిఫరెంట్గా ఉంటుందని చెప్పి నేను ఇవి నాలుగు టైలు ఇక్కడ వేసినాను. చూస్తేనే టకాని గుర్తుపట్టచ్చు ఎవరైనా కూడా. మీకు కూడా కెమెరాలో నీట్గా కనిపిస్తుంది. ఇక్కడ కెమెరాలో అంత నీట్గా కనిపిస్తుంది అంటే ఇంకా చూస్తేనే డైరెక్ట్ నీట్గా కనిపిస్తుంది. ఈ పీస్ ఎంత క్వాలిటీగా ఉందో చూడండి. దాని పక్కన పీస్ ఇప్పుడు నేను చూపించేది వచ్చి ఎంత రఫ్ ఉందంటే అసలుకు దరకరాయి ఉంటుంది చూసినారా, దరకరాయి, ఆ దరకరాయి ఉన్నట్లుంది, అంత రఫ్ ఉంది, దరక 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 ఉంది. ఈ టైల్స్ మాత్రమే కొన్ని ఇక్కడ వేసినాను, మిగతాటివన్నీ ఇంకా అవే వచ్చినాయి. ఇంకా కొద్దిగా నార్మల్గా ఉండేది, దానికంటే కొద్దిగా తక్కువ ఉండేటి వచ్చి ఈడ వేసినాను. ఇక్కడ చూడండి, ఇక్కడ కనిపిస్తుంది కొద్దిగా, మళ్ళీ ఇవి కొద్దిగా డిఫరెంట్గా ఉన్నాయి. అన్నీ ఏవి పడితే అవి ఇచ్చేసినాడు సార్. ఏం రేట్ ఏం తక్కువ రేట్ పెట్టలే, మంచి రేట్ పెట్టినాడు. కాకుంటే మేము ఏం చేసినామంటే దెబ్బ దెబ్బ ఓడివికేసేసినాం. అంటే మంచి మీద నమ్మకం అనేది సార్కి ఎంత పని చేసింది. ఎందుకంటే వాళ్ళ స్నేహితుడు పిలుచుకోమాడని చెప్పి సారు ఆటికే పోయినారు. నమ్మకం అనేది అంత పని చేస్తుంది. నమ్మకం మీద పోయినాడు కాబట్టి వాళ్ళకి తెలిసిన వాళ్ళని చెప్పి పోయినారు. ఇక్కడ ముఖ్యంగా తెలిసిన వాళ్ళు ఎక్కువ ఇట్లా పనులు చేసేది, ఎందుకంటే మనోడేలే సర్దుకుంటాడు అని చెప్పి ఏదో ఒకటి సరుకెత్తిస్తుంటారు. కాబట్టి మీరు ఆడ ముందుగానే మాట్లాడుకోవాలి. ఏం మాట్లాడుకోవాలి, సరుకు తీసినప్పుడు మేము ఒకవేళ సరుకు మొత్తం ఓడిబీకిన తర్వాత ఏమన్నా కలర్లు డిఫరెంట్ డిఫరెంట్ వస్తే మేము సరుకు వెనక్కి ఎత్తి పంపిస్తాం అని చెప్పి మీరు ముందుగానే మాట్లాడుకోవాలి. తప్పకుండా ఖచ్చితంగా మాట్లాడుకోవాలి, వీలైతే రాసుకోవాలి, తప్పేం లేదు. నాలుగు వందల ముప్పై రూపాయల బాక్స్, నాలుగు వందల యాభై రూపాయల బాక్స్ పెట్టినప్పుడు మనము అది రాయించుకునేది తప్పేం లేదు. ఆల్రెడీ దీని గురించి అప్పుడే ఒక వీడియో చేశాను. మళ్ళీ ఇంకొకటి ఇంకో కలర్, ఒక సైడ్ ఒక కలర్, ఒక సైడ్ ఒక కలర్ వేసినాం. ఇది చూడండి, ఇది మూడు కలర్లు, ఇది కూడా మూడు కలర్లు. వీళ్ళు వెరైటీగా ఉంటుంది, రెడ్ టై షేడ్ టైప్లో ఉందని చెప్పి తీసుకున్నారు. కలర్ బాగుంది, చూడ్డానికి బాగుంది, అన్ని విధాలుగా బాగుంది. దీంట్లో మూడు రకాలు వచ్చినాయి, షేడ్ వచ్చినాయి చూడండి. ఇక్కడ కూడా మూడు రకాల షేడ్ అనేది వచ్చాయి. కాబట్టి మీరు తీసుకునేటప్పుడే ఏదైనా పేపర్ మీద రాసుకోండి, లేదా అదే బిల్లులో రాపించుకోండి. మాకు ఇట్లా కలర్ కలర్లు వస్తే వెనక్కి ఇచ్చేస్తాం. ఇది మిగిలిపోయిన సరుకు, నన్ను అడిగితే మిగిలిపోయిన సరుకు ఇది. వాళ్ళకి మూడు రకాలు వస్తాయి, ఆ మూడు రకాల్లో సార్కి మిగిలిపోయినంత వెనక్కి ఎత్తి ఎత్తిచ్చేసినారు. ఇక్కడ చూడండి ఎంత డిఫరెంట్గా కనిపిస్తుంది చూడండి మీకు. ఇక్కడ రకరకాలు ఉన్నాయి. ఇక్కడ ఏం చేయలేం, ఊడిపికేసినాం. సార్ కూడా ముందుగా మాట్లాడలేదు, ఎందుకంటే నమ్మకం అనేది అంత పనిచేస్తుంది. నమ్మకం మీద సారు కండొచ్చుకున్నాడు పాపం. టైల్స్ క్వాలిటీని ఏమాత్రం తప్పు పట్టేయట్లేదు, సూపర్తో ఉంది క్వాలిటీ. కిందికి వేసినా కూడా పగలలే, అంత క్వాలిటీ ఉంది. అసలు ఇది చెప్పులు వేసుకొని తిరిగినా కూడా లైఫ్ టైం వస్తుంది, అంత క్వాలిటీ ఉంది. కాకుంటే కలర్ షేడింగ్.
కలర్ షేడింగ్ ఒకటి, ఈ పైన ఉండే ఈ కలర్ షేడింగ్ మాత్రం రకరకాలుగా వచ్చింది, మూడు రకాలు వచ్చింది. ఒకే రకం అంటే సూపర్తో ఉంటుంది, ఏదైనా పర్లేదు, ఒక రకం అంటే సూపర్తో ఉంటుంది. చూసే చూసేదానికి ఆక్వర్డ్గా ఉంది, ఎందుకంటే అద్దు నుండి చూస్తే ఇంకా ఆక్వర్డ్గా కనిపిస్తుంది మీకు. మీకు కెమెరాలోనే ఇంత ఆక్వర్డ్గా కనిపిస్తుంది అంటే అద్దు నుండి చూస్తే ఇంకా ఆక్వర్డ్గా కనిపిస్తుంది. చూసేదానికి ఏమాత్రం అసలు నచ్చదు, బాగలేదే అనే ఫీలింగ్ కొడుతుంది. మనం ఇంత డబ్బు పెట్టినా కూడా ఇంత నాసరకమైన ఎత్తిచ్చినట్టు అనే ఫీలింగ్ వస్తుంది. చెప్తున్నాను కదా, పీసు క్వాలిటీ ఎక్సలెంట్, కాకపోతే ఈ పైన ఈ కోటింగ్ అనేది బాగలేదు, ఈ గ్లాస్ కోటింగ్ అనేది అస్సలు బాగలేదు. ఇక్కడ వచ్చినది మూడు లా మా మూడు లారీలు వచ్చినాయి, అంటే మూడు సార్లు వచ్చింటుంది ఈ లాట్ అనేది. ఈ లాట్లు అనేవి మిగిలిపోయినట్టు మిగిలిపోయినటివి లాస్ట్లో సార్కి నూకేసినాడు మొత్తం అంతా. ఇంకా తెలుగు చేసి ఒక సైడ్కి ఒక రకం వేసుకోండి సార్, ఒక రకం ఒక సైడ్ వేసుకోండి సార్ అని చెప్పి రెండు రకాలు ఎత్తిచ్చినాడు. ఫస్ట్ ఎత్తిచ్చినది ఒకసారి వేసినాము వాకిలి ముందర, ఇదంతా ఈ పక్క వేసినాం, ఈ ఎల్ షేప్ ఉంటే. అతని తెలుగుకు మాత్రం జోహర్ ఒప్పుకోవచ్చు. ఈ సార్ కూడా ఎంత బాగా వాళ్ళకి పడిపోయినాడంటే అంత బాగా పడిపోయినాడు. సారు కూడా డౌట్ రాకుండా వాళ్ళు కూడా పడేసినారు. ఈ Anantapur లో ఏడగాని దొరకదు మళ్ళీ సరుకు, సారీ వాళ్ళ దగ్గర తప్ప ఇంకేడ దొరకదు ఈ సరుకు. Anantapur చుట్టుపక్కల ఎతికినా కూడా దొరకదు నాకు తెలిసి ఈ సరుకు. సరుకు సూపర్, కాకుండా ఏం చేస్తాం, మిగిలిపోయిందంతా వాళ్ళ సరుకు ఖాళీ చేసుకున్నారు. కాబట్టి మనం టైల్స్ తీసుకునేటప్పుడే మేము ఊడిపిక్తే తీసుకోము అని వాళ్ళు చెప్పకముందునే మనమే చెప్పేయాలి. రకరకాలు వస్తే మేము తీసుకోము, వెనక్కి పంపిస్తాము ఊడిపికినా కూడా అని చెప్పాలి. సో ఇలాంటి వీడియోస్ మీరు మన ఛానల్లో రెగ్యులర్గా పొందాలంటే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవ్వండి. ఇలాంటి వీడియోస్ లైక్ చేసి చాలా మందికి రికమెండ్ చేస్తుంది వీడియో. Thank you. మరొక మంచి వీడియో కలుస్తాను.